Aloe vera అనేది సహజమైన, మృదువైన మరియు పోషక గుణాలతో కూడిన మొక్క. ఇది ముఖ చర్మం కోసం అనేక ప్రయోజనాలను అందిస్తుంది. రాత్రి సమయంలో ముఖంపై అలోవెరా జెల్ను అప్లై చేయడం ద్వారా చర్మానికి మృదుత్వం, తేమ మరియు ఆరోగ్యకరమైన మెరుపు లభిస్తుంది. అలోవెరా జెల్లో ఉన్న నీటి మోతాదు చర్మాన్ని మృదువుగా మరియు తేమగా ఉంచుతుంది. ఇది చర్మం పొడి మరియు శుష్కత నుండి రక్షణ కల్పిస్తుంది. రాత్రి సమయంలో చర్మం మరింత తేమను ఆహరించగలదు. తద్వారా ఉదయాన్నే మృదువైన మరియు మురికి లేని చర్మం లభిస్తుంది. అలోవెరా జెల్లో ఉన్న గిబ్బరిల్లన్స్ అనే హార్మోన్ చర్మ కణాలు పునరుత్పత్తిని ప్రోత్సహిస్తుంది. ఇది చర్మం మరింత ఆరోగ్యంగా మరియు యువతరంగా కనిపించడానికి సహాయపడుతుంది. అలోవెరా జెల్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, ఈ వంటి పోషకాలు చర్మాన్ని వృద్ధాప్య లక్షణాల నుండి రక్షిస్తాయి. ఇవి రేణువుల నుండి చర్మాన్ని రక్షించి రేణువుల ఏర్పాటును తగ్గిస్తాయి.